సో ఇప్పుడు మీరు కొన్ని సమస్యలను మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ మనశ్శాంతి లేకపోవడం, గొడవలు అవ్వడం.
అంతే.
ఇప్పుడు చాలామంది ఈ జనరేషన్లో ఉన్న ఆలోచన ఏంటంటే డబ్బు ఉంటే చాలు అన్నిటికీ సమాధానం చెప్తుంది అని అంటారు. డబ్బు ఉన్నవాడు హ్యాపీగా ఉంటాడు అని. బట్ డబ్బు ఉన్న వాళ్ళ జీవితాల్లో కూడా మనం మనశ్శాంతి లేకపోవడం చూస్తున్నాం. మళ్ళీ భార్యాభర్తలకు సఖ్యత లేక విడిపోతున్నారు, కుటుంబాల్లో కలహాలు, అన్నదమ్ములే సఖ్యతగా ఉండలేకపోతున్నారు, తల్లిదండ్రులకి బిడ్డలకి కూడా పడట్లేదు. డబ్బున్న వాళ్ళలో కూడా ఈ సమస్య చూస్తున్నాం. సో డబ్బు అన్నిటికీ సొల్యూషన్ అయితే కాదనేది తెలుస్తుంది.
అవును.
సో దీనికి సొల్యూషన్ జాతకంలో కానీ తంత్రంలో కానీ 100% ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా 200% కాదు 500% ఉంటుంది. నేను రాసిస్తాను. నేను ఒక పూజ చేస్తాను. ఎటువంటి పెళ్లి కాని వాళ్ళైనా నా దగ్గర రమ్మనండి, ఎటువంటి డిప్రెషన్ ఉన్న వాళ్ళైనా నా దగ్గర రమ్మనండి, నేను చేస్తాను. 45 రోజుల్లో వాళ్ళకు మంచిగా కాకుంటే విన్నావా, నేను ఓపెన్ ఛాలెంజ్ చేసి మళ్ళీ ఇదే డిబేట్లో కూర్చుంటాను. నేను 45 రోజుల్లో నేను వాళ్ళని మంచిగా చేసి పంపిస్తా, అది ఏ స్థితిలో ఉన్నా 200% అండి. నేను ఇప్పుడు ఒక చిన్న విషయం అండి, జుట్లు పెంచి గడ్డాలు పెంచి వేషాలు వేసుకున్న వాళ్ళంతా సన్యాసులు కాదు. మామూలుగా పిచ్చోళ్ళ రూపంలో ఇలాంటి మామూలుగా తిరిగేటోళ్ళంతా వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయద్దు. ఎవరి స్టైల్ వాళ్ళది. మీరు జనాల కోసం వేషం వేసారో, లేకుంటే మీకోసం వేషం వేశారా, లేకుంటే ఆశ్రమ ధర్మాలను ఎంతవరకు నిర్వర్తిస్తున్నారు అనేది వాళ్ళ విజ్ఞతకే. కాకపోతే నా మట్టుకు నాకు కొన్ని మోరల్ వాల్యూస్ అనేటివి ఉన్నాయి. నేను ఇలాగనే బతకాలి, ఇలాగనే ఉండాలి, ఇట్లనే అది చేయాలి అని డిసైడ్ చేసుకున్నాను. ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఇప్పటికీ నా దగ్గరికి దాదాపు ఒక ఇలాంటి కేసులే దాదాపు ఒక 20-30 వేలు రావచ్చు. అది చేసి పంపించాను. కాబట్టి ఖచ్చితంగా 100 to 100% చేస్తారు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది కావచ్చు. అంటే ఇంకేదన్నా పూజలు ఇట్లా నడుస్తుంటే టైం ఇచ్చి ఆ టైం ప్రకారం మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
ఓకే.